ధనముందని గర్వపడకు నీవు, ధనము లేదని బాధపడకు నీవు. క్యారెక్టర్ లేకపోతే ఆ ధనమంతా ఏమైంది? వృధా అవుతుంది. Good morning children. ఈరోజు మనము మన జీవితానికి ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. మన జీవితంలో అతి ముఖ్యమైనది అంటే క్యారెక్టర్, రెండవది ఆరోగ్యం, మూడు చదువు, చివరిగా మనకు అది కూడా అతి ముఖ్యమైనదే నా- నాలుగవది ఏంటంటే డబ్బు. అయితే ఈ నాలుగు ఉంటే కనుక మనం చాలా వరకు చాలా సమస్యలు లేకుండా హ్యాపీగా బతకొచ్చు. మరి ఈ నాలుగిటి మీద మనం పాట రూపంలో మనం పాడుకుందాము. అందరూ రెడీనా? ధనముందని గర్వపడకు నీవు, ధనము లేదని బాధపడకు నీవు. ధనముందని గర్వపడకు నీవు, గట్టిగా. ధనము లేదని బాధపడకు నీవు. ధనమున్నా లేకున్నా సంస్కారం ఉంటే చాలు. ధనమున్నా లేకున్నా సంస్కారం ఉంటే చాలు. మహాభాగ్యమైన మహాభాగ్యమైన ఆరోగ్యము నీకుంటే చాలు. అర్థమైందా? మహాభాగ్యమైన ఆరోగ్యము నీకు ఉంటే చాలు. కాబట్టి ధనముందని గర్వపడకు నువ్వు, ధనము లేదని బాధపడకు నువ్వు. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ధనము ఉన్నదని చెప్పి చాలా మంది అహంకారంతో ఉంటారు. ధనం ఉన్నా కూడా మంచి క్యారెక్టర్ లేకపోతే వాళ్ళు వేస్ట్.
ఆ క్యారెక్టర్ లేకపోతే ఆ ధనం అంతా ఏమైంది? వృధా అవుతుంది. అలాగే మంచి హెల్త్ లేకపోయినా కూడా వేస్ట్. హెల్త్ లేకపోతే హాస్పిటల్ పాలవుతుంది. మరి చదువు లేకపోతే కూడా ధనాన్ని ఒక పద్ధతిగా, అంటే మామూలు వ్యక్తికి చదువుకున్న వ్యక్తికి తన యొక్క ఆలోచన విధానంలో మార్పు ఉంటుంది. కాబట్టి మంచి క్యారెక్టర్, మంచి ఆరోగ్యము, చదువుకొని ఉన్న వ్యక్తికి ధనం ఉంటే చాలా అదృష్టం అన్నమాట. అలాగే మనకు చాలా మంది మన స్కూల్లో పిల్లలను చూస్తాం, వాళ్ళకు మంచి క్యారెక్టర్ ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, కానీ చదువు ఉండదు. వాళ్ళు చాలా గొప్పోళ్ళే. ఎందుకంటే క్యారెక్టర్ లేకపోతే, హెల్త్ లేకపోతే వాళ్ళ చదువు ఉన్నా కూడా వేస్ట్ అయింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మరి మీరు బాగా చదువుతున్నా కూడా మీకు గర్వం రావద్దు. క్లాస్లో మీరు టాపర్ అయినా సరే ఇగో ఉండొద్దు. ఎందుకంటే ఈ చదువు కంటే కూడా గొప్ప ఏంటి? Character, health. Character, health. కాబట్టి ఆర్డర్గా మీరు ఫస్ట్ అమ్మా నాన్న గురువుల్ని గౌరవించడం, పెద్దల్ని గౌరవించడం, దేశాన్ని ప్రేమించడం, ఇలాంటి మంచి క్యారెక్టర్ తోటి, అలాగే ఫిజికల్గా, మానసికంగా, సామాజికంగా ఆరోగ్యంగా ఉంటూ బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం సంపాదించుకొని, either in private or government sector, ఫైనాన్షియల్గా మంచి పొజిషన్కి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you students.